జీహెచ్ఎంసీ అధికారులపై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గం కృష్ణానగర్ బస్తీలో పర్యటించిన కిషన్ రెడ్డి అక్కడ శుభ్రతపై సీరియస్ అయ్యారు. మీ ఇంటి ముందు ఇలా మురుగు ఉంటే ఒక్క నిమిషమైనా ఉండగలరా అంటూ అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. గత కొన్ని రోజులుగా ఇదే పరిస్థితి కొనసాగుతుందని కిషన్ రెడ్డి దృష్టికి స్థానిక ప్రజలు తీసుకొచ్చారు. దాంతో జీహెచ్ఎంసీ కమిషనర్తో ఫోన్లో మాట్లాడిన కేంద్ర మంత్రి వెంటనే మురుగు సమస్యను పరిష్కరించాలని ఆదేశించారు.
ఏం చేయాలి? నేను ఇరవై ఐదేళ్ళ నుంచి పనిచేస్తాను. మరి నాకు చెప్తావు నువ్వు కథలు?
సరి మనం జరగమని చెప్తున్నా.
డ్రైనేజ్ అయినామంట ఏం అవసరం వస్తుంది? మరి మేము మా గలాన్ని ఎంత మాట్లాడుతున్నావు? జనం మీద బుద్ధి ఉందా నీకేమన్నా? బుద్ధి ఉందా అసలు? ఇదే నన్ను మాట్లాడే పద్ధతి? ఎక్కువ మాట్లాడకు, తెలియలేదు కొద్ది కూడా. డ్రైనేజ్ అయితే ఓవర్ఫ్లో అవుతుంటే మాకు సంబంధం లేదు మాట్లాడుతాను. ఏమన్నా ఇప్పుడు ఏం చేయాలి?
మనం చేయటం లేదు సార్.
నేను ఇరవై ఐదేళ్ళ నుంచి పనిచేస్తాను. మరి నాకు చెప్తావు నువ్వు కథలు?
సరి మనం జరగమని చెప్తున్నా.
డ్రైనేజ్ అయినామంట ఏం అవసరం వస్తుంది? మరి మేము మా గలాన్ని ఎంత మాట్లాడుతున్నావు? జనం మీద బుద్ధి ఉందా నీకేమన్నా? బుద్ధి ఉందా అసలు? ఇదే నన్ను మాట్లాడే పద్ధతి? ఎక్కువ మాట్లాడకు.